మన ఊరు ప్రజలు అందరికీ తెలియని ఏమనగా, ఈరోజు మన బడి పంతులు వాలీబాల్ కోర్టులో ఆయనకున్న కార్ని, ఆయనకున్న ఆస్తులని బొంద తవ్వి సారు ఆస్తులన్నీ, ఆస్తులు, పైసలు, డబ్బులు ఆయన కారుతో సహా బొందబెట్టి నాలుగు గంటలకు చూడటానికి గ్రామ ప్రజలందరూ రాగలరు.
ఏమయ్యా, ఇగో ఈ కారు కారు బొంద పెట్టాలి కాబట్టి మనము మీరు ఇగో ఇక్కడ నుండి అయితే ఇగో ఇట్లా అని ఇగో ఇట్లా అని ఇగో ఇట్లా అని ఇగో ఇంత పెద్ద గొయ్యి తవ్వాలి. మీ రుణం ఉంచుకొని నేను మీరు అంత తవ్వుతే ఎంత తీసుకుంటారో అంత మీకు డబ్బులు ఇస్తాను. కానీ పెద్ద బొంద ఆరు ఫీట్ల లోతు ఆరు అడుగుల ఏడెల్పు తవ్వాలి, ఓకేనా?
ఏమండి వద్దండి, ఏమండి వద్దండి, మన కారు అండి, మన ఆస్తి అండి, మన పిల్లల భవిష్యత్తు అండి. చూడండి, ఆలోచించండి కొంచెం, మన పిల్లల కోసం అన్న ఆలోచించండి. కావాలంటే మీరు కారు బొంద పెట్టుకోండి, కార్ని ఏమన్నా చేసుకోండి, పిల్లల కోసం అన్న ఆలోచించండి. డబ్బు తీయండి, ఆ ఆస్తి పేపర్లు అన్న తీయండి, పిల్లల కోసం చూడండి.
చూడమ్మా, నేను జీవితాంతం కష్టపడ్డ నా డబ్బు సూట్ కేసులో పెట్టి కారు డిక్కీలో పెట్టిన. ఈ కారు కూడా నాదే. ఈ కారు ఈ పైసలు రెండు నేను ఇప్పుడు బొంద పెడతా. అసలు ఎందుకు బొంద పెడుతున్నా తెలుసా నీకేమన్నా? రేపు నేను చచ్చిపోయినాక మీది పోయినాక నేను ఎండవాడి తిరగాలి, అక్కడ నాకు ఎవరిస్తారు ఏమిస్తారు తిరగడానికి? నాతో నడుచుడు కాదు మీద కూడా. అందుకనే నాకంటే ముందు నన్ను బొంద పెట్టడానికంటే ముందే నా కారును బొంద పెడతానా, నన్ను బొంద పెట్టడానికి ముందే నా పైసలను బొంద పెడతాను. ఆ పైసలు ఈ కారు పట్టుకొని నేను పైన ఎంజాయ్ చేస్తాను. నీకు అర్థం కాదు. నువ్వు అమ్మ పో, నువ్వు ఇంటికి పో. నువ్వు ఎందుకు వచ్చినావు వెనకబడి ఎందుకు వచ్చినావు నువ్వు?
అయ్యా పెద్ద మనుషులారా కొంచెం దండం పెడతా చెప్పుర్రు అయ్యా మీరు అన్న, పిల్లల భవిష్యత్తు అన్న ఆలోచించలేరు అయ్యా. ఆయనకు చెప్పుండ్రు కొంచెం, అంత పిల్లల కోసం అన్న ఆలోచించలేరు అయ్యా, చెప్పుండ్రు అయ్యా. కారుని, కారుతో పాటు డబ్బుల్ని అన్ని అన్ని నాశనం చేస్తాను అయ్యా, బొంద పెడతాను అయ్యా.
మీకు ఏమైనా పిచ్చి లేచిందా సార్? ఈ తెలివిన్న పనులేనా?
ఇగో మల్లేష్ అన్న, నువ్వు నాకు చెప్పనవసరం లేదు. నేనే పది మంది విద్యార్థులకు పాఠాలు చెప్పేటోడిని, మస్తు చదువుకునే టీచర్నైనా. నేను పైకి పోయినాక అక్కడ అట్టి చేతులతో కూర్చొని ఉండాలా? అక్కడ నాకు పైసలు వద్దా? అక్కడ నాకు ఆస్తులు వద్దా? అక్కడ నాకు తిరగడానికి కారు వద్దా? అందుకనే అవన్నీ నేను చచ్చిపోయే లోపే అట్ని బొంద పెట్టిన అనుకో, ఇవి నాకంటే ముందే పోయి మీద ఉంటాయి. అప్పుడు నేను పోయి మస్తు ఎంజాయ్ చేస్తా. అక్కడ కూడా కార్లో తిరుగుతా, ఈ పైసలతోటి ఫుల్ ఎంజాయ్ ఎంజాయ్. నువ్వు నాకు చెప్పనవసరం లేదా, నువ్వు పోవా నీ పనులు. మీకు ఎక్కడ పనులు లేవానే? ఏందో విచిత్రం చూసినట్టు చూస్తాను కచ్చెలు. నా కారు నా పైసలు నేను బొంద పెట్టుకుంటా, పోవే పో.
నువ్వు పాఠాలు చెప్పే పంతులువేనా? ఇది బొంద పెడితే పైకి వస్తుందా? కనీసం మీ పిల్లల మీ భార్య ముఖమన్నా చూడు. ఇది ఇంటికన్నా తీసుకోపో.
అయ్యా మీరు ఎవ్వరు చెప్పినారయ్యా, ఇక ఆయన తిన్న తట్టు లేరయ్యా, పిల్లల కోసం ఆలోచిస్తారా? దండం పెడితే ఎవరన్నా పోలీసు వాళ్ళకి ఫోన్ చేయరు అయ్యా, ఫోన్ చేయండి.
సారు బొంద పెట్టుకుంటే బొంద పెట్టుకోరు సార్ ఈ కార్ని, కానీ అనుకున్న డబ్బులు అయితే ఇయ్యండి సార్. దండం పెడితే మేము గరీబ్ సార్, ఇద్దరు బిడ్డలు ఉన్నారు, మా బిడ్డల పెళ్లి చేసుకోవాలి, మా ఇంటి పరిస్థితి కూడా బాగాలేదు సార్. దండం పెడతా, ఆ డబ్బులు అయితే ఇవ్వండి సార్.
అబ్బా ఏం హుషారున్నావే. ఈ కార్లో ఉన్న పైసలన్నీ తీసి నీకెత్తే నాకు మీద ఖర్చులకు అక్కడ నాకు ఎవరైనా ఇస్తాను. మా తాత ఉన్నాడు అనుకుంటాను, మా నాయన ఉన్నాడు, వాళ్ళు మళ్ళీ ఎక్కడో జన్మ తీసుకొని ఈ భూమి మీద పుట్టే ఉంటారు. కాబట్టి ఈ పైసలు పట్టుకొనే నేను మీదికి పోతా, అక్కడ ఎంజాయ్ చేయొద్దా?
సార్ నువ్వు పెట్టుకుంటే మొత్తం మీద పెట్టుకో, మాకు సంబంధం లేదు. ఈ పొక్కదోడి నాకు ఒక్కొక్కసారి ఒక్కొక్క టెక్కు వచ్చిన అనుకో, నెల రోజులు నీ పేరు చెప్పుకొని తాగి సంతోషపడతాం.
ఏమే మీకు ముందే చెప్పిన పెద్ద బొందదవి కారు పెట్టేస్తే మీకు చెర ఐదు వందలు ఇస్తానని. మళ్ళీ ఇప్పుడు టైంకి వచ్చినాక ఒకరేమో రెండు కట్టలు అంటారు, ఒకరేమో ఒక కట్టి అంటారు, ఒకరు తాగి పంట అంటారు, ఒకరు బిడ్డల పెళ్ళి. నాకు సంబంధం లేదే. మీకు చెర ఐదు వందలు ఇస్తా అన్న బొంద తాగితే చెర ఐదు వందలు తీసుకొని వాళ్ళు జల్లి బొంద తాగుండి. మా ఆవిడ అసలే పోలీసు వాళ్ళకి ఫోన్ చేయమన్నది, వాళ్ళు అత్తే ఇదంతా ఆపుతారు.
సార్ నమస్తే సార్, నేను మీడియా సార్. ఇక్కడ మీరు కారు బొంద పెట్టి ఏదో పైసలు గిట్ట మొత్తం అన్ని బొంద పెట్టి చేస్తారు అని చెప్పేసి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాని ప్రకారం ఎందుకు పెడతారు సార్ ఇది పిచ్చి పని ఎందుకు చేస్తారు సార్ మీరు?
అసలు నువ్వెవరే నన్ను అడగడానికి?
నేను మీడియా సార్, నేను రిపోర్టర్
ఓహో మీడియానా, రిపోర్టరా? చూడయ్యా, నేను కష్టపడి కొనుక్కున్న నా కారు, నేను కష్టపడి సంపాదించుకున్న నా జీతం డబ్బులు నేను బొంద పెట్టుకుంటున్నా. అడగడానికి మీ మీడియా ఎవరే మధ్యలో?
సార్. మీరు ఈ కారు ఇవన్నీ మొత్తం మీరు బొంద పెడతారు కదా సార్, ఇట్లా చేసి మీరు పబ్లిక్ ఏం సందేశం ఇద్దాం అనుకుంటారు మీరు?
ఇందులో సందేశం అంటూ ఏం లేదా. నేను సంవత్సరానికో రెండు సంవత్సరాలకో ఐదు సంవత్సరాలకు చనిపోతాను. చనిపోయి ఎలాగో మీది పోతాను. అప్పుడు నేను ఏం తీసుకోలేను కదా చనిపోయినాక. కాబట్టి నేను చనిపోక ముందే నా కారు, నా ఆస్తి పత్రాలు, నా ఆస్తి మొత్తం బొంద పెట్టుకున్నాను అనుకో, ఇవి నాకంటే ముందే పోయి పైన ఉంటాయి. అప్పుడు నేను పైకి పోయి అన్నిటిని పట్టుకొని ఎంజాయ్ చేసుకుంటా. గంతే, ఇందులో సందేశం ఏం లేదే.
మీకు పిచ్చా సార్? ఇవి బొంద పెడితే మట్టిలో మట్టాయి కలిసిపోతాయి కానీ పైకతాన్ని మీకు ఎవరు చెప్పారు సార్ ఇవి?
ముఖం అన్న చూడు డాడీ, అది కారు డబ్బులు బొంద పెట్టకు డాడీ, ప్లీజ్ డాడీ ప్లీజ్.
చిట్టి తల్లి, రేపు మీ డాడీ పైన సంతోషంగా సుఖంగా ఉండు నీకు ఇష్టం లేదా చెప్పు? నేను పోయినాక మమ్మీ సంపాదించి ఇస్తుంది కదా, మమ్మీ కూడా జాబ్ ఉంది, మమ్మీ కూడా టీచరే, ఆ డబ్బుతో సుఖంగా బతకండి. నా డబ్బు నన్ను పైకి తీసుకోవని అండి. నాకు అక్కడ ఎవరు ఇస్తారు చెప్పు? పైన నేను చచ్చిపోయినాక నాకు పైన ఎవరైనా ఇచ్చేటోళ్ళు ఉన్నారా? లేరు కదా. మరి నా డబ్బును నా కారును నా ఎంబడే తీసుకపోని ప్లీజ్. నువ్వు అడ్డు రాకు చిట్టి తల్లి, ప్లీజ్ రమ్మా, నువ్వు వెళ్ళిపోరామ్మా, ఇంటికి పోరామ్మా.
ఇక్కడ ఏంది లొల్లి అయింది, ఊరంతా జమ అయింది, ఏమైంది అసలు? ఎవరు నాకు ఫోన్ చేసింది ఎవరమ్మా?
సార్ నమస్తే సార్. సార్ ఆయన పిచ్చి పని సార్. ఏం సార్ ఆయన ఆయన టీచరు. ఆయన ఆ కారు ఆ పైసలు అవన్నీ మొత్తం తీసి ఇలా బొంద పెడతా అని చెప్పేసి ఆయన పిచ్చి పని చేస్తాను. మీరనే చెప్పుడు సార్ కొంచెం ఆయనకు.
ఏంటి సార్ మీరు టీచర్ అయి ఉండి ఈ కారు పైసలు బొంద పెట్టడం ఏంటి సార్ ఇది?
చూడండి ఎస్ఐ గారు, నా కారు, నా పైసలు, అదేం బ్లాక్ మనీ కాదు. నా నెల నెల జీతాన్ని పొదుపు చేసుకున్నది. ఇవన్నీ నేను ఇప్పుడు ఇక్కడ బొంద పెట్టుకుంటే రేపు నేను చచ్చి పైకి పోయినాక ఇవి నాకంటే ముందే పోయి అక్కడ ఉంటాయి. వాటితో నేను పైన ఎంజాయ్ చేసుకుంటాను. నా పైసలు నా ఇష్టం సార్, మీరు వచ్చాడు కూడా నన్ను.
కాదయ్యా, ఇలా బొంద పెడితే నీకు వస్తాయని చెప్పిన విధమేవాడు మీకు? ఇలా బొంద పెడితే ఇళ్ళనే మురిగిపోయి ఖరాబ్ అయిపోతాయి. మీరు చదువుకున్నవారు, ఇలా నీకు ఎవరు చెప్పింది ఎవరు?
అంటే ఈ భూమిలో బొంద పెట్టిన ఏవి పైకి రావా సార్?
ఏమీ రావు,
అంటే తర్వాత మనకు ఎట్లా ఉపయోగపడాయా?
పడనే పడవు, పక్కా నిజం.
పక్కా నిజమా సార్? అయితే ఇప్పుడు నేను చెప్పేది నండి, మీరు చెప్తానులో ఈ మట్టిలో బొంద పెట్టింది ఏది మనతోటి పైకి రాదని.
చెప్పండి.
రిపోర్టర్ అదే చెప్తున్నాడు, ఊరు పెద్ద మనుషులు అదే చెప్తున్నారు, ఊరు సర్పంచ్ గారు అదే చెప్తున్నారు, బొందలు పెట్టేవాళ్ళు అదే చెప్తున్నారు. నేను బొంద పెట్టేది ఏది పైకి రాదని చెప్పేసి మీరు చెప్తున్నారు, ఓకేనా?
సార్ మేము అప్పటి నుంచి అదే చెప్తున్నాం సార్, మట్టిలో పెట్టినాయి బొంద పెట్టినాయి పైకి వస్తాయా సార్? ఎంత చెప్పినా మూర్ఖుడు ఇంటలేడు.
ఊరు పెద్ద మనుషులు, పోలీస్ డిపార్ట్మెంట్, మీడియా, కష్టపడి పనిచేసే కార్మికులు అందరూ చెప్తున్నారు ఈ భూమిలో పాతి పెట్టింది ఏది మనతోటి పైకి రాదని. మరి ఇంత తెలిసిన మీరు చచ్చిపోయినాక మీ శరీరం పైకి పోదని తెలుసు, ఈ మట్టిలే నాశనం అవుతుందని తెలిసి మీరు చనిపోయినాక కూడా ఐదారు గంటలు పానంతో ఉండే మీ అవయవాలను ఎందుకు బొంద పెడుతున్నారు? మీ కండ్లను ఎందుకు దానం చేస్తలేరు? నా డబ్బు బొంద పెడతానంటేనేమో డబ్బు ఎవరికైనా దానం చేయండి పుణ్యం వస్తుంది అంటాను. మరి మీరు చనిపోయినాక మీకు ఏమాత్రం పనికి రాకుండా ఈ మట్టిలో నాశనం అయ్యే అవయవాలను ఎందుకు బొంద పెడుతున్నారు? ఈ మట్టిలో మీరు ఎందుకు దానం చేస్తలేరు? ఎందుకు? మీ కండ్లు మీరు బతికుండగానే దానం చేస్తే మీరు చనిపోయినాక నాలుగు గంటలు జీవంగా ఉంటాయి. ఆ కండ్లను మీరు ఎందుకు దానం చేస్తలేరు? అవుతాయి. ఈ మట్టిల్నే మీ గుండె నాశనం అవుతుంది, ఈ మట్టిల్నే మీ కిడ్నీలు నాశనం అవుతాయి. మరి బతికుండగానే మీరు ఎందుకయ్యా దానం చేస్తలేరు? ఎందుకయ్యా వందల మందికి పనిచేసే అవయవాలను మట్టిలో కలుపుతున్నారు? మీ అందరికీ తెలియజెప్పడం కోసమే నేను ఈ కారు డబ్బులు బొంద పెడుతున్నాననే నాటకం ఆడాను. నేనేమన్నా పిచ్చోని అనుకున్నారా? నేను కారును డబ్బులు బొంద పెట్టడానికి? అదే నేను వచ్చి ప్రచారం చేసిన అనుకోండి, అవయ దానం చేయండి అంటే ఎవరైనా వింటారా? వినరు. అదే నేను ఈ డ్రామా అంతా ఆడి మీకు అర్థమయ్యేలా చెప్తే మీకు అర్థమవుతుంది. దయచేసి మీరందరూ అందరూ మీరు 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 ప్రతి ఒక్కరూ బ్రతికుండగానే మీ అవయవ దానం మీద సంతకాలు చేయండి. మీరు చనిపోయినాక మీ శరీరంలోని అవయవాలు నాలుగైదు గంటలు జీవించి ఉంటాయి. ఆ జీవించున్న అవయవాలను తీసి పక్కకు పెడితే ఎంతో మందికి జీవితాన్ని ఇస్తాయి. మీరు చనిపోయి కూడా పుణ్యం చేసుకోండి. నాకు బుద్ధి చెప్పడం కాదండి, మీరు బుద్ధి తెచ్చుకోండి. ఏమంటారు ఎస్ఐ గారు?
ఏం చెప్పిర్లు తాతయ్య, మీరు సూపర్ తాతయ్య.
అబ్బా సార్, ఏం చెప్పింది సార్ మీరు, సూపర్ సార్ మీరు. ఏమో అనుకున్నా కానీ మీరు మస్తు చెప్పింది సార్. నా అవయవాలు రేపే పోయి హాస్పిటల్ పోయి రాసిస్తా సార్, దానం చేస్తా సార్.
ఈ ఈ పని చేయండి ముందు మీరు. మీలాంటి పెద్ద మనుషులు, ఊరు పెద్ద మనుషులు ముందు అవయవ దానాలు చేస్తే తర్వాత ఈ కుర్రోళ్ళు అంతా చేస్తారు. మీరే కాకుండా మీతో పది మందిని అవయవ దానం చేయించండి. ఓకేనా?
Okay sir.
కానీ మీరు ఏమో అనుకున్నాం కానీ మీరు ఇంత మంచిగా చెప్తారు అనుకోలేదు సార్. సార్ ఈ విషయం నేను ప్రతి ఒక్కరికి తెలియజేస్తాను సార్. అట్లనే రేపు పొద్దున కూడా నేను కూడా వెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్లో నేను కూడా నా అవయవ దానాల కోసం నేను అప్లై చేస్తాను సార్.
Okay, super sir. మీకు వచ్చిన ఆలోచన అందరికీ రావాలనే నేను ఈ డ్రామా ఆడాను సార్ ఇంతసేపు. ప్రతి ఒక్కరు మన అవయవాలు దానం చేస్తే రేపటి తరానికి అవి ఉపయోగపడతాయి సార్. మీ మీడియా వాళ్ళు మాత్రం దీన్ని ముందటుండి మొదటి పేజీలో వచ్చేలా చూడండి sir.
Okay sir.
Okay sir, thank you sir.
Sir మీరు సూపర్ సార్. రేపే నేను పోయి నేను నా అవయవాన్ని దానం చేస్తాను సార్.
చేయండి సార్ తప్పకుండా. అందులో మీ డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ చెప్పండి, అవయవ దానాన్ని మించిన దానం ఏమీ లేదండి. ఎందుకంటే రేపు మనం చనిపోయినా కానీ మనం నాలుగైదు అవయవాలు బతికే ఉంటాయి, పది మందికి జీవితాన్ని ఇస్తాయి. కాబట్టి మీరు రేపు దానం చేయండి అవయవ దానము, మరియు పది మందితో చేయించండి.
ఏమండి, నన్ను క్షమించండి, మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నా. మీరు నిజంగానే డబ్బు ఇది కారు ఎక్కడ బొంద పెడతారో అని భయపడ్డా అండి. నేను కూడా రేపే మన అవయవాలు దానం చేస్తాను. నాయి కూడా నాకు ఇంకా ఫామ్ తీసుకురా.
శభాష్ అమ్మ, రేపే నీకు ఫారం తీసుకొస్తా, నింపిస్తా.
తాతయ్య, చిన్న పిల్లలు కూడా దానం చేయొచ్చా?
అందరు చేయొచ్చమ్మా, అవయవ దానం అనేది అందరూ చేయొచ్చు. నీ కండ్లు, నీ కిడ్నీలు, నీ లివర్, నీ హార్ట్ ఇవన్నీ దానం చేస్తున్నట్టు సంతకాలు చేయాలమ్మా. రేపు మనము చాలా సంవత్సరాల తర్వాత చనిపోతాం కదా, ఏదో ఒకరోజు చనిపోవాల్సిందే. చనిపోయినాక మన కండ్లు, మన కిడ్నీలు ఇవన్నీ నలుగురికి పనికొచ్చి మళ్ళీ బతికుంటాయమ్మా. చిట్టి తల్లి, మీ క్లాసులో అందరికీ చెప్పు, అందరి అవయవదానం చేయాలని చెప్పమ్మా. Okay, done.
Okay, done.